హాయ్ అండి, welcome back to lalitha's kitchen Tips. ఈరోజు నేను ఈ వీడియోలో పండుమిర్చి అల్లంతో నిల్వ పచ్చడి చూపిస్తాను. ఇది నేను పర్ఫెక్ట్గా పక్క కొలతలతో చెప్తా అండి. ఇలా చేసుకుంటే మనకి సంవత్సరం వరకు కూడా నిల్వ ఉంటుంది. ఇది మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కొంచెం తాలింపు వేసుకుంటే అన్నంలోకైనా అన్ని రకాల టిఫిన్స్లోకి అద్దరిపోతుందండి టేస్ట్ అయితే ఈ అల్లం పచ్చడి అనేది. మీరు ఇలాగే ట్రై చేయాలంటే స్కిప్ చేయకుండా ఈ వీడియో చూసి ట్రై చేయండి. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. దీనికోసం మనం ముందుగా పండుమిర్చి తీసుకోవాలి. నేను ఇక్కడ కారంతో చేయట్లేదండి, పండుమిర్చితో చేస్తున్నాను, చాలా బాగుంటుంది. అర కేజీ పండుమిర్చి తీసుకున్నాను నేను ఇక్కడ. ఇవి తొడమలతో సహా నీళ్ళల్లోకి వేసుకొని బాగా శుభ్రంగా కడిగేసుకొని ఆ తర్వాత తీసి ఒక పొడి క్లాత్తో బాగా తుడిచేసి ఈ విధంగా ఇంట్లోనే ఫ్యాన్ కింద ఒక క్లాత్ పైన ఆరబెట్టుకోవాలి. ఎండలో పెట్టొద్దండి, నీడలోనే పెట్టుకోవాలి. తొడమలు బాగా తడంతా ఆరిపోయిన తర్వాత తొడమలు తీసేసుకోవాలి. ఇలా తొడమలు తీసేసుకొని ఇప్పుడు మనం వీటిని మిక్సీ జార్లోకి వేసుకొని పట్టుకుంటాం కాబట్టి మనం చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. ఇలా పండుమిర్చి ముక్కల్ని పక్కన పెట్టేసుకొని మనము అర కేజీ పండుమిర్చి తీసుకున్నాం కాబట్టి నేను ఇక్కడ పావు కేజీ అల్లం తీసుకుంటున్నాను. అల్లంలోకి మట్టి ఉంటుంది కదా, ఇదంతా పోవాలంటే మనం నీళ్ళల్లోకి వేసి కొంచెం నానబెట్టి ఆ తర్వాత శుభ్రంగా కడిగేసుకొని పొట్టంతా కూడా తీసేసుకోవాలి. ఆ తర్వాత మనము ఒక క్లాత్ పైన వేసేసుకొని పొడి క్లాత్ పైన బాగా తుడిచేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోవడం వల్ల చక్కగా మనకి తడంతా ఆరిపోతుంది, మనకి వేపుకున్నప్పుడు కూడా చక్కగా బాగా వేగుతాయి.
ఇలా స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దీంట్లోకి ఒకటిన్నర స్పూన్ వరకు పల్లి నూనె వేసుకోండి. ఇలా పల్లి నూనె వేసుకొని మనం దీంట్లోకి అల్లం ముక్కలను వేసుకొని వేపుకోవాలి. మనం అల్లం ముక్కలు చిన్న చిన్నగా కట్ చేసుకోవడం వల్ల తొందరగా ఆరుతాయి, ఇంకా వేగటం కూడా త్వరగా వేగిపోతాయి. మనకి ఎక్కువసేపు బాగా వేప అవసరం లేదండి, గట్టిగా వచ్చే వరకు. ఇలా జస్ట్ మనకి ఒక ఐదారు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఇలా తిప్పుకుంటూ మనం ఆయిల్లో వేపుకుంటే సరిపోతుంది. కలర్ కూడా మారక్కర్లేదు, చూడండి ఈ కలర్ వస్తే సరిపోతుంది, మరి ఎర్రగా రానవసరం లేదు. ఇప్పుడు ఈ అల్లం ముక్కల్ని పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం దీంట్లోకి చింతపండు తీసుకుందాము. అల్లం ఎంత తీసుకున్నామో చింతపండు కూడా అంతే తీసుకోవాలి. నేను అల్లం పావు కేజీ తీసుకున్నా కదా, చింతపండు కూడా ఇక్కడ పావు కేజీ తీసుకున్నా అండి. శుభ్రంగా మనకి గింజలు ఈనెలు అవన్నీ తీసేసుకొని క్లీన్ చేసి పక్కన పెట్టేసుకోవాలి. అలాగే వెల్లుల్లిపాయలు కూడా ఒక మూడు తీసుకొని ఇలా వెల్లుల్లి రెబ్బలు వలిచేసుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనం ఎండలో ఒక పది నిమిషాలు పెట్టుకొని, అంటే తడేమి లేకుండా చూసుకొని మిక్సీ జార్కి ఈ మిక్సీ జార్లోకి మనం చింతపండు ఈ విధంగా విడివిడిగా చేస్తూ వేసుకోవాలి. ఇక్కడే మనము ఉప్పు కూడా వేసుకోవాలండి. ఉప్పు మనకి రాళ్ళ ఉప్పే వేసుకోవాలి, దీంట్లోకి మనం సాల్ట్ అనేది వేసుకోవద్దు. గల్లుప్పు వేసుకుంటేనే నిల్వ పచ్చళ్ళు చక్కగా స్టోర్ ఉంటాయి. ఇక్కడ నూట యాభై గ్రాముల వరకు ఉప్పు వేస్తున్నా అండి నేను. కొలతలు అనేది నేను కరెక్ట్గా చెప్తున్నాను, మీరు ఇలాగే ఫాలో అవుతే పచ్చడి కూడా నిల్వ ఉంటుంది. ఆ తర్వాత మనము మిక్సీ పట్టుకునేటప్పుడు కూడా పల్సులు ఇచ్చుకుంటూ ఆపుతూ తిప్పుతూ పట్టుకోవాలి. అప్పుడే మనకి ఈ విధంగా చూడండి ఇలా పొడి పొడిగా చింతపండు అంతా కూడా బాగా మెదిగి ఇలా పొడి పొడిగా వస్తుంది. నేను ఇక్కడ మొత్తం ఒకేసారి పట్టడం కుదరదు కాబట్టి రెండు వాయిలుగా చేస్తున్నాను. కాబట్టి చూడండి ఈ చింతపండు ఉప్పు పొడి అనేది నేను సగం తీసి పక్కన పెట్టాను. మిగిలిన సగంలోకి సగం అల్లం ముక్కలు వేస్తున్నాను. అలాగే పండుమిర్చి ముక్కలు కూడా సగమే వేస్తానండి.
అలా వేసుకొని పట్టుకుంటే మనకి రెండు వాయిలుగా పట్టుకోవచ్చు. నేను ఇక్కడ బెల్లం చూపిస్తున్నాను చూడండి. మనం పావు కేజీ అల్లం తీసుకున్నాం కాబట్టి అర కేజీ బెల్లం వేసుకోవాలి. అంటే పండుమిర్చి ఎన్ని తీసుకున్నాము, అర కేజీ తీసుకున్నాం కాబట్టి బెల్లం కూడా ఇక్కడ అర కేజీ తీసుకోవాలి. మనకి టేస్ట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. బెల్లం కూడా నేను మొత్తం వేయలేదండి, కొంచెం బెల్లం వేసేసి సగం బెల్లం పక్కన పెట్టేశాను. అలాగే మనం పండుమిర్చి ముక్కలు కూడా సగం వేసేసుకొని మిక్సీ పట్టుకుంటే మనకి ఒక వాయి పట్టుకోవడం అవుతుందండి. ఒక నేను ఎక్కువ కాబట్టి ఇలా చేస్తున్నాను. మీరు వంద గ్రాములు అలా ప్రిపేర్ చేసుకుంటే అన్నీ ఒకేసారి వేసి పట్టుకోవచ్చు. ఇలా మనం మిక్సీ జార్కి మూత పెట్టేసుకొని మిక్సీ పట్టుకుంటే చూడండి మనకి పచ్చడి అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం ఈ పచ్చడి ఒక గిన్నెలోకి తీసేసి పక్కన పెట్టుకొని మిగిలినవన్నీ కూడా మళ్ళీ మిక్సీ జార్లోకి వేసుకొని మళ్ళీ కూడా మనము మిక్సీ పట్టుకోవాలి. దీంట్లోకి ముందుగా మనము పసుపు అవి వేయలేదు కదా, ఒక వాయిలో వేస్తే సరిపోతుందండి. ప్రతి వాయిలో వేయవసరం లేదు, ఎందుకంటే మనం లాస్ట్లో పచ్చడి అంతా కలుపుతాం కాబట్టి ఇప్పుడు వేసుకోవచ్చు. దీంట్లోకి ఒక అర స్పూన్ వరకు పసుపు వేసుకోండి. అలాగే మెంతులు, జీలకర్ర, ఆవాలు దోరగా వేయించి నేను పొడి చేశాను అండి. ఈ మెంతులు జీలకర్ర పొడి కూడా మనము ఒక స్పూనున్నర వరకు వేసుకోవాలి. ఆ తర్వాత దీంట్లోకి మనం ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని మనం ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి మనకి పచ్చడి అనేది రెండోసారి కూడా ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు రెండుసార్లు పట్టుకున్నది మొత్తం కూడా ఒకే గిన్నెలోకి వేసేసి బాగా కలిపేసుకొని మనం ఆ తర్వాత ఒక గాజు సీసాలోకి ఎత్తి పెట్టుకుంటే మనకి సంవత్సరం నిల్వ ఉంటుందండి. ఈ పచ్చడి అనేది చూడండి ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకున్నామో. మనం సంవత్సరం పాటు కూడా మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు అన్నంలోకి అన్ని రకాల బ్రేక్ఫాస్ట్లో కూడా కొంచెం తీసి తాలింపు వేసుకొని తినొచ్చు. చాలా బాగుంటుందండి ఈ పచ్చడి. అందరూ కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి. అలాగే ఈ రెసిపీ మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తూ ఉండండి. Thank you for watching my videos. Have a nice day. Bye.